ఇలా అయింది. ఇంకంతే, నేనైతే చాలా అప్సెట్ అయిపోయా. ఏడుపు కూడా స్టార్ట్ చేస్తాను.
मेरा मूड खराब कर देता है।
ఒక మాట అన్నారు, నాకైతే భలే కోపం వచ్చింది. హలో అండి, welcome to Mee Radha channel. చాలా రోజుల తర్వాత రెడీ అయ్యా, బయటకు వెళ్దాం, మూవీకి వెళ్దాం అని చెప్పేసి. యాక్చువల్లీ ఇవాళ మా ప్లాన్ ఏంటంటే ఇది అదేదో అడ్వెంచరస్ పార్క్ అంట, సో అక్కడికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఇవాళ లెగడమే లేట్గా లేచాం నేను సంతు. ఇంకా ఇంట్లో పని ఇవాళ కొంచెం ఫ్రిడ్జ్ అవంతా క్లీన్ చేసా అనమాట, సో లేట్ అయిపోయింది. ఇగో ఇప్పుడేమో సినిమాకి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము, ఇప్పుడేమో వర్షం పడుతుంది.
हो गया।
త్రీ టెన్కి మూవీ, ఇప్పుడు టైం టైం ఇప్పుడు త్రీ ఓ క్లాక్ అయింది, త్రీ టెన్కి మూవీ. ఇంకా మేము తినాలి, తిన్న కూడా తినలేదు ఇవాళ. ఫిర్ బారిష్ హో రహీ హై కైసా క్యా
अब इसमें
अब बहुत ज्यादा बारिश हो रही है.
देखो जाता तो भीग जाता है ऐसे तो।
అరే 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 బారిష్ ఇప్పుడే రావాలా వర్షం? అరే थोड़ा तो हो रही है, चल सकते हैं ना, थोड़ा थोड़ा तो हो रही है। ओए संतू चल सकते हो, चलो चलो फटाफट।
चलो चलो जूता पहनो।
शूज पहनू और चप्पल पहनू?
हाँ चप्पल पहनो ना, इसमें शूज अच्छा लगेगा क्या?
अरे तभी तो पूछ रही हूँ, फिर तुमको क्यों शादी कर लिया।
अच्छा इसमें शादी
చలో వెళ్దాం, అక్కడికి వెళ్ళాక చూపిస్తా. దెయ్యంలాగా కొంచెం జుట్టు విరబూసుకున్నా ఇవాళ, సో అదనమాట. చలో అక్కడికి వెళ్దాం.
किधर किधर है जाना?
టైం అవుతుంటే ఒక్క పని కూడా చేయలేదు నేను చెప్పా.
भागो यहाँ से,
ఒక్క ఇల్లు తడిగుడ్డ పెట్టాడు అంతే, ఇంకేం చేయలేదు ఇవాళ సంతు.
निकल जाओ,
ఆ బట్టలు కూడా నేను డ్రయర్లో వేసి వచ్చి ఆరబెట్టమంటే అవి కూడా ఆరబెట్టలే, ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చున్నాడు పెద్ద. మళ్ళీ ఇప్పుడు కార్డు కూడా నేనే ఇవ్వాలంట.
भाग जाओ। ये रहा एस बी आई कार्ड,
లో మేరా పాన్ కార్డ్ ఓ slip తో క్యూ లే లియా స్లిప్.
PAN card.
సో అది హెయిర్ బ్యాండ్ కూడా తీసుకెళ్తున్నా, ఒకవేళ ఇరిటేషన్ వస్తే అది పెట్టేసుకుంటా. ఇక్కడే మూడు పది అయిపోతుంది, ఈయన అవ్వదు, కావాలని లేట్ చేస్తాడు అసలు.
Video video shoot करो, मैं जा रहा हूँ। या come on follow me.
करता हूँ, तो मेरा यूट्यूब चैनल है और तुम्हारा है।
मेरा ही है भाई, बाइक की चाबी तो ले लो।
हम्म देखो मारूंगी संतू बहुत।
मैं ले ले यार,
देखो ఏ ఇదే కోపం వచ్చింది అసలు. అది ఇవ్వు ఇది ఇవ్వు అది చెయ్యి ఇది చెయ్యి అని సావు కొడతా ఉంటాడు నన్ను.
महारानी बने तो
ఇంక ఇంట్లో ఉంటే తీసుకోలేడు.
ఏసీ ఆఫ్ చేయడం మర్చిపోయాం.
ఏసీ ఆఫ్ చేయలే, సంతు చూడడం అయితే మంచిదైంది, లేదా అలానే వెళ్ళిపోయేవాళ్ళం.
Hero hero.
మాల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇదిగోండి మా జిమ్ ఉన్న సందులోంచే వెళ్తున్నాం. నేనేమో ఇవాళ ఇంత బారు స్కర్ట్ వేసుకున్నా, జాగ్రత్తగా పట్టుకొని కూర్చోవాలి కదా, లేదు కాబట్టి ఇదిగోండి ఇలా అయింది. ఇంకంతే, నేనైతే చాలా అప్సెట్ అయిపోయా. ఇంకా నేను అప్సెట్ అయ్యానంటే ఏవేవో విషయాలన్నీ గుర్తొచ్చి గొడవ పడతా ఉంటా. ఇదిగోండి ఏడుపు కూడా స్టార్ట్ చేస్తాను. యాక్చువల్లీ మేము బయటకు వచ్చే ముందే మా అత్తమ్మ నుండి ఒక కాల్ వచ్చిందనమాట.
मेरा मूड खराब कर देता है।
सॉरी बेटा।
ఒక మాట అన్నారు, నాకైతే భలే కోపం వచ్చింది. కాకపోతే అప్పుడు బయటకు వెళ్తున్నాం, హ్యాపీ మూడ్లో ఉన్నా అని చెప్పి రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు ఎలానో అప్సెట్ అయ్యాను కదా, ఇంకా అన్ని విషయాలు మాట్లాడుతున్నా.
बस इसीलिए पैदा हुआ मैं तुम्हारा घर में नौकरानी बन के तैयार होने में।
बेटा ऐसे ऐसे मत बोलो ना यार, मैं आप मतलब मैं समझता नहीं हूँ तुमको यार, तुम ऐसे बोल रही है यार।
ఇందులో ఎవరు మిస్టేకో నాకైతే తెలీదు. యాక్చువల్లీ మోర్ దెన్ నేను ఇక్కడ ఒక ఎయిట్ మంత్స్ నుండి అయితే మా అత్తమ్మ వాళ్ళతో కలిసి ఉంటున్నాను కదా. ఆ ఇంట్లో నేను సంతు తప్ప మూడు పూట్ల తినేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఓన్లీ ఒక్కసారే, అది కూడా నైట్ టైమే తింటారు. నిన్న నైట్ ఏమో వంట చేయబుద్ధి కాలేదు, సంతు వాళ్ళ సిస్టర్ కి చెప్పాను వండమని. నేను సంతు ఏమో బయట తినేసాం అనమాట. అలా మార్నింగ్ ఏమో ఎలానో బయటకు వెళ్తున్నాం కదా, బయటే తిందాము అనుకున్నాం. ఇంకా మధ్యాహ్నం పూట తినేదైతే మా మరిది ఒక్కలే. తనని అడిగితే తనేమో నేను వర్క్కి వెళ్తున్నా బయటే తినేస్తా అన్నారు. సో అందుకనే నేనైతే వంట చేయలేదన్నమాట. దాని గురించే మా సంతుతో అయితే మా అత్తమ్మ మాట్లాడారు. దాని గురించి చిన్నగా డిస్కషన్ అయ్యింది. ఇంకా సంతు అయితే నన్ను డిఫెండ్ చేశారులేండి. తెలిసిందేగా జాయింట్ ఫ్యామిలీ అంటే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు అలా ఇలా వస్తూనే ఉంటాయి. అత్తమ్మ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వండి పెట్టేసి అక్కడ పెడితే ఎవరికి నచ్చినప్పుడు ఆ టైంలో వాళ్ళు తింటారు కదా అని. నేనేమో అసలు తిననే లేనప్పుడు ఎందుకు ఇప్పుడే వండుకోవడం, తినే ముందు ఫ్రెష్గా వండుకోవచ్చు కదా అని నా వర్షన్. మా అత్తమ్మ మా మావయ్య ఏదొండినా తింటారు. బట్ ఈ పిల్లలు ఉన్నారు కదా, సంతు వాళ్ళ చెల్లి తమ్ముడు పప్పు వండినా సొరకాయ వండినా తినరనమాట, బయట నుండి తెచ్చుకొని తింటారు. అలాంటి టైంలో అంతంత రేట్లు పెట్టి మనం కూరగాయలు తీసుకొచ్చి కూరని పడేస్తే ఎవరికైనా బాధగానే ఉండిద్ది కదా. సో నేనేమంటా అంటే ఒకవేళ ఆ కూర తిన్ను అన్నప్పుడు చెప్పేస్తే ఒక మాట అయిపోద్ది కదా, ఎందుకు అలా డైలీ కూరలు పడేసుకోవడం అని చెప్పేసి నా వర్షన్. యా పర్లేదు, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి ఇంకా జాయింట్ ఫ్యామిలీ అంటే.
उस चीज़ में तुमको मतलब मतलब बोलता हूँ, मैं टोकता हूँ, लेकिन तुम यार ऐसे इन सब बातों के लिए मेरे को बोल देते हो, मेरे को बहुत बुरा लगता है।
నాలో ఉన్న పెద్ద మైనస్ ఇదే, నాకు ఏదన్నా చిన్న ఇన్కన్వీనియన్స్ వచ్చిందంటే నా కోపం అంతా సంతు మీదే చూపిస్తా ఉంటా. సంతు అదే చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళు ఏదన్నా కూడా నువ్వు నన్నే తిడతావు, నాకు అసలు నచ్చట్లేదు అని చెప్పేసి. స్కర్ట్ అయితే పాడైపోయింది కదా, సో ఇంకా అందుకనే సంతు నేను అయితే ఇంటికి వెళ్తున్నాం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి.
సెకండ్ లుక్, మళ్ళీ వెళ్తున్నాం.
గొడవ అయింది, సాల్వ్ కూడా అయిపోయింది. గొడవ అంటే మా ఇద్దరు గొడవ కాదు, నేను కొంచెం అప్సెట్ అయ్యా. చలో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం, టైం కూడా చాలా అయిపోయింది.
बाइक का चाबी ले लो,
देखो फिर से बाइक का चाबी किधर रखा था?
देखो आप अंदर ही हुआ
సంతుకి ఎంత ఓపికో అసలు, చిన్న పిల్లకి చెప్పినట్టు చెప్తా ఉంటారు నాకు. ఇంటికి రాగానే అయితే ఫస్ట్ మంచిగా కూర్చోపెట్టి ఇంకా నాకు సర్ది చెప్పారనమాట. ఇంకా నేను అదే అనుకున్నా, అన్నెసరీగా ఓవర్ రియాక్ట్ అవుతున్నా అని చెప్పేసి. నెక్స్ట్ అయితే నేను స్కర్ట్ చేంజ్ చేసేసుకున్నా, జీన్స్ వేసుకున్నా. సంతు కూడా షర్ట్ మార్చుకుంటా అని చెప్పేసి మార్చేసుకున్నారు, టీ షర్ట్ వేసుకున్నారు. ఇదిగోండి మళ్ళీ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం, ఫుల్గా ఆకలేస్తుంది. మూవీ టైం ఇంకా అట్లానో అయిపోయింది. ఇంకా మళ్ళీ నైట్కు ఉంది మూవీ, సిక్స్ థర్టీ అరౌండ్ అట్లా. బట్ ఆ టైంకి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి టెన్ అలా అయిపోద్ది అనమాట. మళ్ళీ సంతు మార్నింగే వెళ్ళాలి, ఫైవ్ ఓ క్లాక్కి తను స్టార్ట్ అయిపోవాలి ఆఫీస్కి. ఇంకా అందుకనే క్యాన్సిల్ చేసేసాం మూవీ ప్లాన్. ఇంకా అలా సరదా సరదా మాట్లాడుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా రోడ్స్ అయితే మామూలుగా లేవు, ఏ సందులోకి వెళ్ళినా నీళ్ళే. అసలు ఎక్కడ గుంటలు ఉన్నాయో ఎక్కడ లేవో ఏం తెలియట్లేదు. వేగస్ మాల్ దగ్గర ఇంకా ఏదో మాల్ ఉందంట, అది అయితే ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. సో మొన్న ఒకసారి ఎప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు తిన్నారంట బర్గర్, అది బాగుంది పదా వెళ్దామని చెప్పి అయితే తీసుకెళ్లారు. వన్ ఫార్టీ నైన్కి ఏదో మీల్ ఉందన్నమాట. సో నేనైతే వెజ్ మీల్ తీసుకున్నా, సంతు చికెన్ మీల్ తీసుకున్నారు. ఈ వ్యూ అయితే నాకు భలే నచ్చింది, ఏదో ఫారెన్ కంట్రీస్లో ఉన్నట్టు అనిపించింది. ఎప్పుడు ఓపెన్ చేస్తారో మరి మాల్.
कुछ है है नहीं। मैं भी खुद पहली बार ही आता है। तुमने देखा अभी, तुमने देखा कैसे बोलना शुरू कर दिया विदाउट अभी।
वीडियो लो
अरे संतू, अरे संतू,
संतू थोड़ा ना, मैं बोल दिया तो बोल दिया, लड़के को मूड स्विंग होता है तो वो उसको करना पड़ेगा।
యాక్చువల్లీ నేను బాగా కోప్పడుతూ ఉంటాను కదా, సో సంతు దాని గురించే అంటా ఉన్నారు, అసలు ఏదన్నా వస్తే నన్నే అంటావు అని చెప్పేసి. నేనేమో సరే అంటే అన్నాయి భరించాలి, మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని చెప్పేసి నేనైతే చెప్తా ఉన్నా.
అమ్మాయి అన్నాక మూడ్ స్వింగ్స్ ఉంటాయిలే.
ప్రేమ
देखो मेरी creativity,
O M G artist
the art, the artist. अभी अभी इसी से खाता हूँ मैं।
నాకు Veg burger.
అసలు చెప్పాలంటే నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఈ బర్గర్ కింగ్కి రావాలని చెప్పేసి. ఎందుకంటే ఇంతకుముందు కూడా నన్ను సంతు తీసుకెళ్లారనమాట బర్గర్ కింగ్, కేఎఫ్సి వాటన్నిటికీ.
డామినోస్ కూడా తీసుకెళ్లారు. బట్ నాకు ఎక్కడ అస్సలు ఆ మీల్స్ ఏం నచ్చలేదు. ఆ బర్గర్లు కానీ ఏమి నచ్చేవి కాదు. సో నేనైతే ఎలానో అంత కాస్ట్ పెడుతున్నాం కదా, వేరే చోట తిందామంటే లేదు ఈసారి నీకు కన్ఫామ్గా నచ్చిద్ది, నేను ఆల్రెడీ ట్రై చేశాను లాస్ట్ వీక్, పద వెళ్దాం అని చెప్పేసి అయితే బలవంతంగా తీసుకొచ్చారు. నేనైతే నా మనసులో నాకు నమ్మకం లేదు దొరా అన్నట్టు ఉన్నా అనమాట. బట్ ఇంకేదో సరే సంతు సజెస్ట్ చేస్తున్నారుగా అని చెప్పేసి అయితే వెళ్ళాము. వన్ ఫార్టీ నైన్ మీల్కి అయితే ఒక Coke, burger, French fries and ఇంకోటి అదేదో రోల్ టైప్ లో ఉంది, అది ఇచ్చారనమాట. ఫైనల్ గా టేస్ట్ చేసాకైతే నాకు చాలా బాగా నచ్చింది. ఆ మీల్ కంప్లీట్ చేసేసరికి అయితే పొట్ట మంచిగా ఫుల్ అయిపోయింది. నాకైతే బాగా నచ్చింది టేస్ట్ కూడా. యాక్చువల్లీ బాగా క్రౌడ్ ఉండి మాల్స్ లో అయితే అస్సలు బాగోవు ఇవన్నీ. ఇక్కడైతే కొంచెం లైట్ గా క్రౌడ్ అయితే తక్కువే ఉండింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది రికార్డ్ చేయడానికి అయితే నా ఫోన్ నేను కోక్ బాటిల్ ని ట్రైపాడ్ లాగా యూజ్ చేసి దానికి ఆనించి పెట్టుకున్నా అనమాట. వెళ్ళే పోయే వాళ్ళందరూ చూస్తానే ఉన్నారు ఏంటి ఈ పిల్ల అన్నట్టు. అదే అడిగాను సంతూని, అన్కంఫర్టబుల్ గా ఉన్నావా అంటే అదేం లేదు అని చెప్పేసి అన్నారు. డామినోస్లో మీల్స్ తినేసిన తర్వాత అయితే వేగస్ మాల్కి వచ్చాం. ఎంతో దూరం కాదు, జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఏమో ఉండిద్ది. నాకైతే ఈ పార్కింగ్కి వెళ్ళే రూట్ అయితే భలే ఇష్టం. చూడండి ఇలా రౌండ్ రౌండ్గా ఉండిద్ది, భలే మజా వచ్చిద్ది వెళ్తుంటే గుండ్రం గుండ్రంగా తిరుక్కుంటూ.
मैंने फोटो ले लिया उसका,
ले लिया भाई।
మనం పార్క్ చేసిన ఆ పిల్లర్ నెంబరు, బేస్మెంట్ నెంబర్ అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, లేదా అంతే బైక్ని కనబడడానికి ఇంకా టూ డేస్ పట్టిద్ది అనమాట. సో అందుకనే నేనైతే ఒక పిక్ తీసుకున్నాను.
वीडियो लेता हूँ,
आजा।
शूट कर रही है तो
बिगेस्ट।
ఫస్ట్ ఇదైతే చూసి ఏదో ఈవెంట్ జరుగుతుందేమో అనుకున్నా, బట్ ఇది I guess fifty percent off అని చెప్పి ఇట్లా పెట్టినట్టున్నారు. ఫస్ట్ అయితే మ్యాక్స్ స్టోర్ కనిపించింది. నేను ఎప్పటి నుండో మ్యాక్స్ స్టోర్కి తీసుకెళ్ళమంటున్నా, ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట. ఎలానో సంతు బర్త్డే వస్తుంది ఆగస్టు ట్వంటీ సెకండ్న. సరే పద ఊరికనే చూద్దాం, ఏమన్నా నచ్చితే తీసుకుందాం లేకపోతే వద్దు అని చెప్పేసి వెళ్ళామన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. డైలీ వేర్ కుర్తీస్ అయితే నాకు బాగా నచ్చినాయి.
नहीं लग रहा सही, बढ़िया लग रहा है, सही है, फाइनल करो।
नहीं मैं
నేను ఏదన్నా ముట్టుకోవడం ఆలస్యం, నచ్చిందా తీసేసుకో తీసేసుకో అంటా ఉంటాడు సంతు. సంతు కోసం అయితే నేను కొన్ని షర్ట్స్ సెలెక్ట్ చేసా, అవి ట్రయల్ చేయడానికి వెళ్ళారు.
स्मॉल चाहिए, स्मॉल आएगा, फिट आएगा।
ठीक है, ओके डन।
నాకు సరదాగా ఊరికనే అలా టాప్స్ ట్రై చేయాలనిపించింది, బట్ నేనైతే తీసుకోలేదులేండి. ఫస్ట్ ఒక వీడియో తీసుకొని అయితే వచ్చేసా. బ్రాండ్స్ నేమ్స్ భలే పెడతారు, కప్ప అంట. ట్రయల్ రూమ్ దగ్గర బాగా రష్గా ఉందని చెప్పి సంతు ఇక్కడే ట్రై చేసేస్తున్నారు. యాక్చువల్లీ నాకైతే ఇంకో షర్ట్ నచ్చింది, బట్ అందులో ఏమో స్మాల్ లేదు. సో ఇందులో స్మాల్ ఉందని చెప్పి తీసుకున్నాం.
इतना मेरा ना मेरी वाइफ मेरे को कॉल नहीं करती जितना तू मेरे को कॉल करने लगा है।
నాకేమో ఈ షర్ట్ నచ్చింది, <laughs> ఈ షర్ట్ నాకు నచ్చింది,
लिख तिरपन छत्तीस चौंतीस
కానీ ఇందులో ఏమో స్మాల్ లేదు.
चौंतीस
नहीं नहीं जाएगा संतू, बहुत टाइट लग रहा है।
छोड़ो।
యాక్చువల్లీ నాకైతే మా అమ్మ కుట్టారనమాట డైలీ వేర్ కోసం అని చెప్పేసి. నేను అందుకనే ఏం తీసుకోలేదు. సంతు ఏమో అట్లీస్ట్ షూస్ అయినా తీసుకో అని చెప్పేసి అన్నారు. ఇంకా నా కోసం అయితే వెళ్ళి ఆ షూస్ తీసుకొచ్చారు కానీ బట్ అవి నాకు ఫిట్ అవ్వలేదు. మార్కెట్ నైన్టీ నైన్ లోకి అయితే వచ్చాము, సిప్పర్ బాటిల్ ఒకటి తీసుకుందాం అని చెప్పేసి. అని కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆ సిప్పర్ బాటిల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
ये देखो कितना क्यूट लग रहा है जब ये देखो
ఎయిటీ నైన్ రూపీస్ ఉంది. ఇంకా సరే వద్దులే అని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా ఇంకా అలా కాసేపు అన్నీ ఎక్స్ప్లోర్ చేసేసి అందులో ఉన్నవన్నీ ఇంకా బయటకు వచ్చేసాం.
मैं आ रहा हूँ।
कोई नहीं, मैं भी तो ठीक ही कर रही हूँ, लेकिन थोड़ा आईब्रोस अच्छा करना पड़ेगा।
Next shampoo and sunscreen తీసుకోవడానికి అయితే కాస్మెటిక్ స్టోర్లోకి వెళ్ళాము. అక్కడ ఉన్న వాళ్ళందరి ఐబ్రోస్ భలే ఉన్నాయన్నమాట. సో అదే చెప్తున్నా, వాళ్ళంత కాకపోయినా నేను కూడా పర్లేదు బాగానే చేసుకుంటున్నా అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకా అది తీసుకున్న తర్వాత అయితే నెక్స్ట్ ఇంటికి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం. సంతు ఏమో నన్ను లోపలే ఉండమన్నారు, వాష్రూమ్కి వెళ్ళొస్తా అని చెప్పేసి నేను ఈలోపు బయటకు వచ్చాను అనమాట. ఇదిగోండి సంతు అయితే లోపలికి వెళ్తున్నారు. కాల్ చేసి నేను లోపల లేను, బయటే ఉన్నా వెతుక్కో అని చెప్పేసి చెప్పాను. కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉన్నారు, బట్ నేను కట్ చేసి ఇదిగోండి వీడియో రికార్డ్ చేస్తున్నా.
हाँ यार प्रैंक करता है तुम मेरे साथ में। अभी मैं इतना डर गया था, मैं रोने वाला था अभी।
अब
నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాం నేను సంతు. ఇంకా లైట్గా చినుకులు పడటం స్టార్ట్ అయ్యింది.
क्लाइमेट अच्छा है।
మనం ఖాళీగా రామ్గా ఏదో ఒక చిన్న మాట అన్నా అనమాట.
సంతు, కోపం వచ్చిందా?
సో సంతు కోప్పడ్డారు,
కోపం వచ్చిందా నా మీద? ఐస్ క్లోజ్ కరో. अभी कम हो गया गुस्सा.
కోపంగా ఉన్నారు, ఇంట్లోకి రమ్మంటే రావట్లేదు, అందుకనే చల్లబడమని చెప్పి వాటర్ వేసా సంతు మీద. అండి నేనైతే కాస్మెటిక్ స్టోర్లో ఇది పారాబిన్ ఫ్రీ అంట. సో షాంపూ అండ్ కండిషనర్ ఇంకా ఈ సన్ స్క్రీన్ అయితే తీసుకున్నాను. ఇవి కాస్ట్ వచ్చేసి అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీ పడింది. సంతుకైతే two shirts and one pant తీసుకున్నాం. Three thousand seven hundred and fifty around పడింది.
ఇంటికైతే వచ్చేసాం. ఇంకా జస్ట్ ఇప్పుడే వచ్చాం, అంటే జస్ట్ ఇప్పుడే కాదు కొంచెం సేపు అయింది. సంతు చికెన్ తీసుకొస్తే కొంచెం ఫ్రై చేయమన్నారు, సో చేసేస్తాను అనమాట. సో మా ఆడపడుచేమో పులావ్ టైప్లో చేస్తుంది అనమాట, వెజ్ పులావు. సో అది రేపటి కోసం కూడా చికెన్ తీసుకొచ్చేసారు, ఎందుకంటే సంతుకి రేపు మార్నింగ్ షిఫ్ట్ అనమాట. సో అందుకని ఇప్పుడు కొంచెమే చేస్తున్నా, మళ్ళీ రేపు పొద్దున్నే లేచి మిగతా అదంతా వండుతా అనమాట అందరి కోసం. <laughs>
బాయ్ ఉంది.
ఓకే, చలో ఫిర్ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.